సంగారెడ్డి పట్టణం పోతిరెడ్డిపల్లి చౌరాస్తా నుంచి పసల్వాదిలోని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వరకు కోటి రుద్రాక్షలతో ఊరేగింపు కార్యక్రమం వచ్చే నెల 2వ తేదీన నిర్వహిస్తున్నట్లు వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి తెలిపారు. పసల్వాదిలోని ఆశ్రమంలో శనివారం విలేకరుల సమావేశంలో మాట్లాడారు. పోతిరెడ్డిపల్లి చౌరస్తా వద్ద సాయంత్రం 5:30 ప్రారంభమవుతుందని చెప్పారు. ఫిబ్రవరిలో మహాశివరాత్రి సందర్భంగా కోటి రుద్రాక్షలతో శివలింగాన్ని తయారు చేస్తామని పేర్కొన్నారు. కోటి రుద్రాక్షల ఊరేగింపుకు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరారు. సమావేశంలో విద్యాపీఠం సభ్యులు దారం సంజీవ్ కుమార్, సురేందర్ తదితరులు పాల్గొన్నారు.
అద్భుతమైనటువంటి రుద్రాక్ష లింగాన్ని ఈ సంవత్సరం నిర్మాణం చేసి ఈ రుద్రాక్షలన్నింటినీ కూడా భక్తులకు వినియోగించడం ఇవ్వడంతో పాటు ప్రసాదంగా ఇవ్వడంతో పాటు ప్రతి ఒక్కరికి కూడా రుద్రాక్ష లింగానికి అభిషేకం చేసుకునేటువంటి అవకాశాన్ని విద్యాపీఠం కల్పన చేస్తూ ఉంది ఈ మహాశివరాత్రి ఫిబ్రవరి 26 సందర్భంగా. విద్యాపీఠం ఇక్కడి నుంచి బయలుదేరి విద్యాపీఠ సభ్యులంతా కలిసి మనకు రుద్రాక్షలు సుమారు ఒక భారతదేశంలో ఒక 5 ప్రాంతాలలో లభించడం జరుగుతుంది. అది వారణాసిలో, తర్వాత ప్రయాగలో, దక్షిణాన ఉన్నటువంటి కుంభకోణం ప్రాంతంలో, రామేశ్వరంలో, ఇట్లా ఒక 5-6 ప్రాంతాలలో మాత్రమే రుద్రాక్షలు లభిస్తాయి. ఆ రుద్రాక్షలు కూడా ఏకముఖి నుండి 21 ముఖాల పర్యంతం ఉంటాయి. 22 రకాల రుద్రాక్షలు ఉంటాయి సుమారుగా. వీటన్నింటినీ కూడా అధ్యయనం చేసి చక్కనైనటువంటి రుద్రాక్షల చేత ఈశ్వరుణ్ణి నిర్మాణం చేయాలని సంకల్పం చేసి విద్యాపీఠ సభ్యుల చేత గత 12 రోజుల క్రితం ప్రయత్నంగా ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళి అనేక ప్రాంతాలు, బృందావనం, తర్వాత మథుర, అక్కడి నుంచి వారణాసి, అక్కడి నుంచి రుద్రాక్ష ఉత్పత్తి ప్రధానంగా జరుగుతున్నటువంటి కేంద్రం నేపాల్లో ఉన్నటువంటి మురంగి అనేటువంటి గ్రామం. ఆ మురంగి దగ్గరికి వెళ్ళడం జరిగింది. పశుపతినాథ్ని తిరిగి మళ్ళీ వారణాసిని దర్శించి సుమారు 1 కోటి రుద్రాక్షలను తీసుకొని రావడం జరుగుతూ ఉంది. జ్యోతిర్వాస్తు విద్యాపీఠం 18.6 అడుగుల ఎత్తు కలిగినటువంటి 1,08,00,000 రుద్రాక్షలను, 21 రకాల రుద్రాక్షలను అందులో ఉపయోగించి ఈ నిర్మాణాన్ని చేస్తూ ఉంది. దీనికి సంబంధించినటువంటి వెహికల్ మన సంగారెడ్డికి రావడం, మన ప్రాంతంలో ఇటువంటి కార్యక్రమం జరగడం మన పూర్వజన్మ సుకృత భాగ్య విశేషం. ఈ సంబంధించినటువంటి వెహికల్ సోమవారం ఉదయానికి పిఎస్ఆర్ గార్డెన్ సంగమేశ్వరాలయానికి చేరుతూ ఉంది. ఇక సాయంత్రం ఒక అత్యద్భుతమైనటువంటి వాహన ర్యాలీ ద్వారా కార్లు, బైకులు, తర్వాత వివిధ వాహనాల ద్వారా అనేక మంది రుద్రాక్షలకు స్వాగతం చెప్పేటువంటి రుద్రాక్ష స్వాగతోత్సవాన్ని నిర్వహణ చేస్తుంది విద్యాపీఠం. రుద్రాక్ష ధారణాత్ దేవ రుద్రో రుద్రత్వమాప్నుయాత్ యో వా కోన నరోభక్త్వా ధారయే లజ్జనేపి వా సర్వపాప వినిర్ముక్తో సమ్యజ్ఞానమవాప్నుయాత్. రుద్రాక్షను చూడడమే మహత్ పుణ్యం. రుద్రాక్ష ధారణ సాక్షాత్ ఈశ్వరత్వాన్ని ఇస్తుంది. అటువంటి గొప్పదైనటువంటి 1 కోటి రుద్రాక్షలను ఒక దగ్గర చూసేటువంటి భాగ్యం విద్యాపీఠం మనకు కలగజేస్తుంది. ఈ మహార్యాలీ సాయంత్రం 5 గంటల నుండి ప్రారంభించడం జరుగుతుంది. భక్తులందరూ కూడా తమ తమ వాహనాలను తీసుకొని పిఎస్ఆర్ గార్డెన్కు విచ్చేసి ఈ మహత్తరమైనటువంటి రుద్రాక్షలకన్నింటికీ కూడా స్వాగతం పలికి ఆశ్రమం వరకు ర్యాలీలో పాల్గొని పంచాక్షరి నామజపాన్ని ఉచ్చరిస్తూ జరిగేటువంటి ఈ మహా అత్యద్భుతమైనటువంటి శోభాయాత్రలో పాల్గొనవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తూ, తదుపరి ఫిబ్రవరి 26వ తేదీ రోజు, ఫిబ్రవరి 1వ తేదీ రోజు లింగ నిర్మాణం ప్రారంభమవుతుంది. ఇక్కడ అత్యద్భుతమైనటువంటి 18.6 అడుగుల ఎత్తు కలిగినటువంటి లింగాన్ని సుమారు ఉపయోగించేటువంటి 30 టన్నుల రుద్రాక్షల చేత నిర్మాణం చేయడం జరుగుతుంది.